జబర్దస్త్ ఎమ్మెల్యే చేసిందేమీ లేదు, మంత్రి రోజాపై చంద్రబాబు విసుర్లు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో ప్రధాన పార్టీలు దూసుకెళ్తున్నాయి. నగరి ప్రజాగళం ప్రచార కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు పాల్గొన్నారు. స్థానిక ఎమ్మెల్యే మంత్రి ఆర్కే రోజాపై చంద్రబాబు తీవ్ర విమర్శలు చేశారు. జబర్దస్త్ ఎమ్మెల్యే రోజా నియోజకవర్గానికి ఏమీ చేయలేదని మండిపడ్డారు. మున్సిపాలిటీలో పదవి ఇస్తామని 40 లక్షల రూపాయలు తీసుకున్నారని చంద్రబాబు ఆరోపించారు. నగరి నియోజకవర్గంలో అడుగడుగున అరాచకం రాజ్యమేలుతోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇసుక దోపిడీకి అడ్డు అదుపు లేదన్నారు. చివరికి మట్టిని కూడా వదలడం లేదని చంద్రబాబు తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు.
ద్వారా వర్క్ ఫ్రమ్ హోమ్ కూడా తీసుకొస్తా. మదనపల్లిలో కూర్చొని ప్రపంచానికి మిమ్మల్ని అనుసంధానం చేసే బాధ్యత నాది. ఇంట్లో బోరు కొడితే ఇక్కడే ఆఫీసు కట్టి ఆఫీసు పోయి పనిచేసే విధంగా అన్ని విధాల ఏర్పాట్లు చేస్తాం. స్కిల్ డెవలప్మెంట్ చేస్తాం. ఇంకా బాగా చేస్తే బెంగళూరు పోవచ్చు, ఇంకా బాగా చేస్తే అమెరికాకి వెళ్ళొచ్చు. ప్రపంచమే హద్దుగా యువతను ప్రోత్సహించే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఉద్యోగం వచ్చే వరకు 3,000 రూపాయలు మీకందరికీ నిరుద్యోగ భృతి ఇస్తాం. ప్రతి ఒక్క ఇంటికి మంచినీరు ఇస్తాం. బీసీలకు రక్షణ చట్టం తీసుకొస్తాం. పేదవాళ్ళని పేదరికం నుంచి పైకి తేవడానికి నేను కృషి చేస్తాను. మైనారిటీ సోదరులకు అందరికీ హామీ ఇస్తున్నా, మైనారిటీ డిక్లరేషన్ ఇచ్చి మైనారిటీ సోదరులు ఆదుకునే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం. ఆంక్షలు లేకుండా ప్రతి నెల మొదటి తారీఖున మీ ఇంటి దగ్గరని 4,000 రూపాయలు పింఛనిచ్చే విధానానికి శ్రీకారం చుడతాం. అంతేకాదు, ఒక నెల ఎక్కడన్నా బంధువుల ఇంటికి పోతే మళ్ళా వచ్చి ఆ డబ్బులు తీసుకునే ఏర్పాటుని 3 నెలల వరకు ఇస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. బీసీలకు 50 ఏళ్లకి పింఛను ఇచ్చే ఏర్పాట్లు చేస్తాం. తెలుగుదేశం వస్తానే విద్యుత్ బాధుడు ఉండనే ఉండదు. అన్ని విషయాల్లో బాధలు తగ్గిస్తాం. అన్నా క్యాంటీన్ పెడతాం. పేదవాళ్ళ కడుపు నిండా అన్నం పెడతాం.
నాణ్యత లేని మద్యాన్ని అరికడతాం. మద్యం రేట్లు కూడా నియంత్రణ చేస్తాం. రైతుకు రద్దయిన అన్ని సబ్సిడీ పథకాలు తీసుకొస్తాం. అదే మాదిరిగా ఇంకొక పక్కన ఎస్సీ ఎస్టీ మైనారిటీ కార్పొరేషన్లకు నిధులు ఇస్తాం. దళిత గిరిజన బీసీ మైనారిటీ పథకాల్ని మళ్లీ పునరుద్ధరిస్తాం. ప్రభుత్వ ఉద్యోగులకు అండగా ఉంటాం. వేధింపులుండవు. మెరిట్ ప్రకారం పనిచేసే విధానానికి శ్రీకారం చుడతాం. ఇక్కడే మాలా మాదిగ ఉన్నారు, ఇద్దరికి న్యాయం చేసే బాధ్యత నాది. ఏదైతే ఆ రోజు కేటగరైజేషన్ వల్ల వాళ్ళు ఉపయోగపడింది, మళ్ళీ ఎన్డీఏ కూడా తీసుకొస్తాను హామీ ఇచ్చారు. మేము మీకు అండగా ఉంటామని చెప్పి ABCD categorisation తీసుకొచ్చి జిల్లా వారిగా ఇవ్వడానికి ముందుకు పోతాం. మీరు కూడా ముందుకొచ్చి ఎన్డీఏ అభ్యర్థులు గెలిపించడానికి మాదిగ దండోరా ముందుకొచ్చారు. మీకు కూడా మనస్ఫూర్తిగా అభినందనలు. ఇంకొక పక్క నేను ఒకే ఒక విషయం మీకు చెప్తున్నా, ఇక్కడికి వచ్చినప్పుడు తమ్ముళ్ళు ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇక్కడ ఒక దుర్మార్గమైన పాలన ఉంది. అది పాపాల పెద్దిరెడ్డి. అన్నం తినడం ఎప్పుడో మానేశాడు. ఉదయం ఇసుకే అల్పాహారం ఇతనికి, మధ్యాహ్న భోజనం మైన్స్ ఇతనికి, రాత్రి డిన్నరు ఇరిగేషన్ ప్రాజెక్టులు ఇతనికి. ఏం తమ్ముళ్ళు అర్థమైందా మీకని అడుగుతున్నా. ఇది వాస్తవనా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈ పార్లమెంట్ లో మీరు చూస్తే కొడుకు ఎంపీ, ఆయన మంత్రి, పుంగనూరు ఎమ్మెల్యే, వీళ్ళ అబ్బ సొమ్మైనట్టు తంబళ్ళపల్లిలో కూడా వీళ్ళే ఎమ్మెల్యే. అంటే ఈ యొక్క అన్నమయ్య జిల్లా రాసిచ్చారా మీరంతా కలిసి పౌరపటర్ని? మీలో సమర్థులు లేరా? ఉన్నారు. కానీ మీరు రావాలంటే బయట రానియ్యరు. తమ్ముడు, నేనే ఇరిగేషన్ ప్రాజెక్టులు ఇక్కడికి వస్తే అవినీతిని ఎక్స్పోజ్ చేస్తే సుమారు మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఒక పక్క మంత్రి, ఎమ్మెల్యేలు, ఎంపీ వీళ్ళే, ఇంకో పక్క మీరు చూస్తే మొత్తం పనులు వీళ్ళకే, కాంట్రాక్టర్లు వీళ్ళే, అవినీతి వీళ్ళే. ఏ ఒక్క వ్యక్తి కూడా స్వతంత్రంగా ఒక్క గ్రనైట్ ఫ్యాక్టరీ మీరు రన్ చేయగలిగారా అని మిమ్మల్ని అడుగుతున్నా.
అన్ని కబ్జా చేశాడా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇసుక బెంగళూరు పంపిస్తున్నారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అడిగితే దౌర్జన్యాలు చేశారా?